Praise the Lord, హల్లెలూయా. దేవుని నామంలో అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల సమయమందు మనం దేవుణ్ణి ప్రార్థించుకుని ఒక చిన్నపాటి వాక్యాన్ని చదువుకుందామండి. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ నామము ఘనమైనది, బలమైనది నాయన, స్తోత్రాలు. ఇదిగో దేవా, మా జీవితం ఏ పాటిది తండ్రి నాయన. ఇదిగో ఈ ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరుచుకుని నాయన ఈ ఉదయం కాలం నుంచి సాయంకాలము వరకు తండ్రి నాయన, నాయన మీరు మాతో తోడై ఉండమని నాయన ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. ఇదిగో ఏకరీతిగా ఏ ఏ కాలములో అయినా తండ్రి నాయన, ఏ జీవితంలో అయినటువంటి తండ్రి నాయన, ఏ ప్రపంచంలో అయినటువంటి తండ్రి నాయన, నాయన ఎప్పుడు ఎన్నడు ఎల్లప్పుడూ కూడా తండ్రి నాయన నీవే ఏకరీతిగా ఉన్న దేవుడు అని మరొక్కసారి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి నాయన. ఇదిగో దేవా వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ అగ్నిని మా మీద కురిపించమని నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. సమస్యల ఊబిలో కూరుకుపోయి ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకో నాయన. ఎట్టి రీతిగా నాయన ప్రార్థన చేసిన సమాధానము కలగని బిడ్డలను ఉన్నారు తండ్రి నాయన, వారిని జ్ఞాపకం చేసుకో. నిన్ను ఎరిగి కూడా తప్పులు చేస్తున్న కుమారులు కుమార్తెలు ఉన్నారయ్యా, జ్ఞాపకము చేసుకోండి దేవా నాయన. ఎట్టి రీతిగా తండ్రి నాయన నా ప్రార్థనను నువ్వు వింటావని ఆశపడుతున్నారు తండ్రి నాయన. నాయన ఇదిగో దైవజనుడుగా నాయన నాయన ఎదగాలని ఆశపడుతున్న ఈ కుమారుడు ప్రార్థనను నువ్వు ఆలకించమని తండ్రి నాయన. ఇదిగో నూతన సంఘమును ఏర్పాటు చేసుకోవడానికి, నూతనముగా మందిరమును నాయన కట్టుకోవడానికి సహాయం చేయండి తండ్రి. యవ్వన కాలమందు నాన్న యేసయ్య నాయన నన్ను రక్షించావు, దీవించావు, ఆశీర్వదించావు, సరి అయిన సాటినిచ్చావు, నేను నమ్ముతూ ఉన్నాను తండ్రి నాయన. నీకు వందనాలు, స్తోత్ర నాయన. యవ్వన కాలంలో ఉన్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా నాయన పాపములో పడిపోక మునిపే నాయన తిరిగి రక్షించమని నాయన. నీవు మాట మాత్రము సెలవిస్తే భూమి ఏ విధంగా అయితే సృష్టించబడిందో, ఈ ప్రపంచం అయితే ఏ విధంగా సృష్టించబడిందో, ఈ సృష్టి ఏ విధంగా అయితే సృష్టించబడిందో తండ్రి, మా జీవితాలు ఏ పాటివి దేవా నాయన. ఆర్థికంగా బలంగా లేని వారిని బలపరచండి తండ్రి నాయన. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమునివ్వండి దేవా. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. నేను శత్రువులను ప్రేమించమని చెప్పావు తండ్రి నాయన. శత్రువులను ప్రేమించే అంత శక్తి మా దగ్గర లేకపోవచ్చు నాయన. నీవు ఆ శక్తిని, ధైర్యమును, బలమును మాకిమ్మని తండ్రి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయం నుండి సాయంకాల సమయం వరకు తండ్రి నాయన ఎవరైతే ఏమేం పనులకు వెళుతూ ఉన్నారో ఆ పనిని దీవించండి, ఆ పనిని ఆశీర్వదించండి. ఆ పనిలో నాయన ఏ ఆటంకములు రాకుండా వాటన్నింటిని సక్రమంగా చేసుకునేలాగా వారందరికీ నాయన మీరు తోడై ఉండమని తండ్రి నాయన నాయన ప్రాధేయపడి ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. నీ పాదాల దగ్గర పడి ఉన్నామయ్యా.
నీ పాదాలను పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి, సహాయం చేయ. నీవు తప్ప వేరెవరూ లేరయ్యా, నీవు తప్ప మరే దేవుడు మాకు తెలియదు తండ్రి నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో దేవా నాయన, మనస్తాపము చెందిన కుమార్తె ఉంది, నడవలేని స్థితిలో ఉన్న కుమార్తె ఉంది తండ్రి. ఒక్కసారి జ్ఞాపకము చేసుకో, ఆ కుమార్తెను దీవించండి, ఆశీర్వదించండి, నడిపించండి తండ్రి నాయన. నాయనా, నీవు మాట మాత్రమే సెలవిస్తే తండ్రి నాయన మగవారికి మాటలు వచ్చాయి నాయన. అనారోగ్యంతో ఉన్నవారు నాయన స్వస్థపరచబడ్డారు తండ్రి నాయన. మా జీవితాల్లో నాయన ఉన్నటువంటి అనారోగ్యాలను దూరపరచు, మా జీవితాల్లో ఉన్నటువంటి నాయన బాధలు, వేదనలు, శోధనలను ప్రతి ఒక్కటి దాన్ని కూడా దూరపరచమని నాయన. ఇదిగో దేవా, మేము చేస్తున్న ప్రార్థనలో ఏమైనా తప్పులుంటే క్షమించండి ఆయన, మన్నించండి ఆయన. మేము చేసే ప్రతి ప్రార్థన ఆయన మీ పాదాల సన్నిధి చేర్చుకోమని ఆయన యేసునామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరునుగాక. నేడు మాకు మనడు ఆహారం మాకు దయచేయము ఆయన. పరలోక అపరాధమును మేము క్షమించిన ప్రకారము మా అపరాధమును మీరు క్షమించండి ఆయన. రాజ్యం, శక్తి, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.